Welcome to RK Kanna Creations. Friends, మరి పుంగనూరు ఆవు మరియు కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం ఉయ్యూరు గ్రామం నుంచి రైతు భోగేశ్వరరావు గారు అమ్మకానికి పెట్టారు. 2 సంవత్సరాల నర ఆవు మరియు అదేవిధంగా 2 సంవత్సరాల నర మరి 2 నెలలు తక్కువగా ఉంటుంది కోడె. మరి రెండు జత మీద అయితే అమ్మకానికి పెట్టారు రైతు భోగేశ్వరరావు గారు. మరి రేటు వివరాలు కానీ మరి వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. 9603970839, 9603970839 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు భోగేశ్వరరావు గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి వీటి రేటు ఏ విధంగా ఉండబోతుందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.